మరి దేవుని దగ్గర విచారణ చేయలేదు. దేవుడు ఇదంతా ఇచ్చాడని గ్రహించినటువంటి వ్యక్తి ఆస్తిని చూడగానే, ఐశ్వర్యం చూడగానే దేవుని మర్చిపోయి డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు. డాక్టర్ వైద్యాలు చేశారు కానీ రోగం పోలా, ప్రాణమే పోయింది. రెడ్డి గారికి చెప్తున్నాను, ఇంకా కొంతకాలం నీవు సుఖంగా బ్రతకాలంటే డాక్టర్ యొద్దకు కాదు కానీ దేవుని యొద్దకు రండి. దేవుడికి అసాధ్యం అంటే ఏది కూడా లేదు. చూడండి అక్కడ ఏం జరిగింది, ఇంకా ముందు చదవమ్మా. ఆశ తన పితరులతో కూడా నిద్రించి తన ఏలుబడి యందు నలభై ఒక్క సంవత్సరమున మృతి నందగా, అది చచ్చిపోయాడండి. ఆ రోగంతోనే చచ్చిపోయాడు, ఆ వ్యాధితోనే చచ్చిపోయాడు, ఆ జబ్బుతోనే చచ్చిపోయాడు. కారణం యెహోవా యొద్ద విచారణ చేయక. అనగా దేవుని దగ్గరకు వచ్చి, దేవా ఈ రోగం తొలగించు, ఈ వ్యాధి తొలగించు, ఈ బాధ తొలగించు అని అడగనందువలన ఓ బాధ, ఈ బాధ వల్ల వచ్చిన రోగాన్ని బట్టి బాధ, ఆ బాధను తొలగించమని ఎప్పుడైతే ప్రభు సన్నిధికి వచ్చి, ఏ మనుషుల దగ్గరికి వెళ్ళినా మనుషుడు మనం శుభ్రంగా ఉంటే కంచెపు కూర్చుంటాడు, శుభ్రంగా లేకపోతే సేదరించి వెళ్ళిపోతాడు. కానీ యేసయ్య అలాగా చేశాడా? కుష్ఠరోగి వస్తే కుమారుడా నాకు ఇష్టమే అని ఆయన ముట్టుకొని, ఆయన ముట్టుకొని కుష్ఠరోగిని ముట్టుకొని నాకు ఇష్టమేనని చెప్పి ఒక మాట చదివిస్తే బాగుపడ్డాడు. కాబట్టి మీరు యేసయ్య దగ్గరకు రావాలి. ఎన్ని డబ్బులు పట్టుకెళ్ళి డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూసినా ముందు ఆ బ్రెయిన్ తీస్తారు, అక్కడి నుంచి ఇంకెళ్ళి తీస్తారు, అక్కడి నుంచి ఎన్ని ఎన్ని తీస్తారు, అలా తీసేస్తారు. ఏంటి డాక్టర్ మాత్రం దయా జాలి కలిగి లేకుండా వాళ్ళు ఏంటంటే ఇంకా పైకి వెళ్ళిపోతుంది తీసేస్తారు. కానీ యేసు దగ్గరికి వస్తే ఆ కోల్పోయినవన్నీ దేవుడు మనకు ఇస్తాడు. ఎలాగిస్తాడు? ఇంకొక రాజును మీకు చూపిస్తాడు. ఆ రాజు ఎవరంటే హిజ్కియా. ఎవరు? హిజ్కియా. హిజ్కియాకు మరణకరమైన రోగం వచ్చింది. ఏ రోగం? మరణకరమైన రోగం. ఎందుకు వచ్చింది అంటే తన గర్వాన్ని బట్టి వచ్చింది. హిజ్కియాను కూడా దేవుడే దీవించాడు, ఆశీర్వదించాడు, ఇశ్రాయేలుకు రాజుగా చేస్తే హిజ్కియా డబ్బు చూసి, ఐశ్వర్యం చూసి గర్వించి ఎవరిని తన ఇష్టానుసారం జీవిస్తున్నాడు. అప్పుడు దేవుడు మరణకర రోగం పెట్టాడండి. ఎందుకంటే గాయం చేసేది నేనే, గాయం పూడ్చేది నేను అన్న దేవుడు మరణకర రోగం పెట్టాడు. ఆ రోగంతో డబ్బు ఉందిగా, అధికారిగా రాజు కదా, అధికారం చూపించుకుని వైద్యులు పిలిపించుకున్నాడు, డబ్బు ఖర్చు పెట్టాడు, రోగం పోవట్లా. అక్కడికి ఒక సేవకుడు పంపించాడు, ఒక ప్రవక్తను పంపించాడు. ఆయన యెషయా ప్రవక్త. యెషయా ప్రవక్త దేవుడు చెప్పాడు, నువ్వు హిజ్కియా దగ్గరికి వెళ్ళి మాటలు చెప్పు అన్నాడు. అప్పుడు వచ్చాడు. అప్పుడు అంటున్నాడు, హిజ్కియా నీవు మరణమగుచున్నావు కనుక నీళ్లు చక్కబెట్టుకో, నువ్వు మరణమగుచున్నా నీళ్ళు చక్కబెట్టుకోమని చెప్పమన్నాడు. చెప్పాడండి, చెప్పి వెళ్ళిపోతున్నాడండి. అప్పుడు వెంటనే హిజ్కియా, ఈ మాటలు విన్న హిజ్కియా తన ముఖము గోడతోటి తిప్పుకొని ఏడ్చి ప్రార్థన చేస్తున్నాడు, కన్నీరు కార్చి ప్రార్థన చేస్తున్నాడు. నిమ్మల హాస్పిటల్లో డాక్టర్ రెడ్డి గారు ఉన్న రెడ్డి గారు ఉన్నప్పుడు మేము వెళ్ళాం, రెండు సార్లు వెళ్ళాం. ఒకసారి బాబో కాలు పైకెత్తి వామ్మో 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 అంటాడు. ఆ మంట తట్టుకోలేక అలా అందరూ అంటారు, వామ్మో ఇదేం గోలయ్య గారు, ఇదేం బాధ అయ్య గారు. మళ్ళీ రెండోసారి వెళ్తే కాలు పైకెత్తుతున్నాడు, కాలు దించుతున్నాడు, ఆ నొప్పి తట్టుకోలేక. అలాంటి నొప్పి మరలా నీకు రాకుండా ఉండాలంటే ప్రతి ఆదివారం, ప్రతి శుక్రవారం కానీ, శనివారం కానీ, బుధవారం కానీ మందిరంలోనికి వచ్చి ప్రభువా నన్ను క్షమించేయని ప్రార్థిస్తే నువ్వు గతంలో పడిన బాధ నీకు రాకుండా ఆయన చేసి చేయిస్తాడు. ఇప్పుడు హిజ్కియా ఏడ్చి ప్రార్థన చేస్తున్నాడు, కన్నీరు కార్చి ప్రార్థన చేస్తున్నాడు. అప్పుడు దేవుడు వెంటనే సేవకుడితో మాట్లాడి, యెషయా నా ప్రజలకు అధిపతి హిజ్కియాతో వెళ్ళి మాట చెప్పు. ఏంటో ఇప్పుడు మాట చెప్పాలో చెప్పు అని వస్తున్నాను. ఇంకే మాట అంటే, నువ్వు కన్నీరు కార్చుట నేను చూశానని చెప్పు, నీ ప్రార్థన నేను విన్నానని చెప్పు, నీ రోగాన్ని తొలగించి పదిహేను సంవత్సరాల ఆయుష్ నీకు పెంచానని చెప్పు. దేవుని స్తోత్రం చెప్తా, హల్లెలూయా. ఈ మాటలు పట్టుకుని వస్తూ వస్తూ ఉన్నాడు. అప్పుడు హిజ్కియా కన్నీరు కారుస్తున్నాడు, ఏడుస్తూ ఉన్నాడు, దుఃఖిస్తూ ఉన్నాడు, ప్రభుని అడుగుతున్నాడు. అంటే ప్రభు దగ్గర విచారణ చేశాడు, ప్రభువా ఈ రోగాన్ని తొలగించయ్యా, తట్టుకోలేకపోతున్నానని అడిగాడు. అందుకు దేవుడు ఏమిచ్చాడు? పదిహేను సంవత్సరాల ఆయుష్ని ఇచ్చాడు. రెడ్డి గారు ఎన్ని సంవత్సరాలు? ఆ పదిహేను సంవత్సరాలు గ్యారంటీ ఇచ్చేసాడు. అంతే. దేవుని దగ్గరకు వస్తే అలాంటి గ్యారంటీ ఇస్తే డాక్టర్ గారు తీయం మేము చెప్పలేము, వేలు తీయాలో కాలు తీయాలో ఎక్కడ తీయాలో మేము చెప్పలేమంటారు. కానీ పరమ వైద్యుడు ఏమంటున్నాడు? పదిహేను సంవత్సరాలు నీకు ఆయుష్ ఇచ్చాడు. అప్పుడు హిజ్కియా దగ్గరికి యెషయా ప్రవక్త చెప్పిన తర్వాత ఆ యెషయా ప్రవక్త చెప్పిన మాటలు విని హిజ్కియా సంతోషించి పదిహేను సంవత్సరాలు సురక్షితంగా బ్రతికాడు. ఒక రాజేమో దేవుని దగ్గర విచారణ చేయలేదు, ఆ రోగంతో చనిపోయాడు బాధతోని. ఒక రాజేమో దేవుని యొక్క విచారణ చేశాడు, పదిహేను సంవత్సరాలు ఆయుష్ పొందుకున్నాడు. మరి హిజ్కియా వలె దేవుని దగ్గరకు వస్తావా, లేక ఆశ వలె డాక్టర్ చుట్టూ తిరుగుతావా? తీర్మానం చేసుకుని ప్రార్థన చేసుకుందాం. ప్రభు మాటలు మన హృదయాలు ఫలింప చేయును గాక.